నాయకులు, గెలి గతంలో మాజీ సర్పంచ్లో ఉన్న వ్యక్తులు ఇక్కడ చాలా మంది ఉన్నారు. లారీ అసోసియేషన్ నుంచి మాదా చంద్ర అయితేమి, గొల్ల కులం నుంచి మండల అధ్యక్షుడైనటువంటి మేకల్ నర్సయ్య అయితేంది, మాజీ సర్పంచ్ అయినటువంటి రావుల్ నారాయణ అయితేంది, స్వచ్ఛంద సంస్థగా ప్లస్ రియల్ ఎస్టేట్గా ఎంతోమంది పేదలకి న్యాయం చేసే వ్యక్తిగా, ఎంతోమంది కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకునే వ్యక్తిగా వైద్య బుగ్గరామస్వామి అయితేంది, సిపిఎంఎల్ న్యూ డెవలప్మెంట్ మాజీ సర్పంచ్ అయినటువంటి మాదాస్ రాయేశం అయితేనేమి, మాదాస్ శ్రీనివాస్ కాంట్రాక్ట్ లేబర్ యూనియన్ నాయకుడు అయితేనేమి, మాజీ ఎంపీటీసీ అయినటువంటి దేవనందుల మొగిలి అయితేనేమి, ఇట్లా చాలా మంది ఆశావాహులు ఎదురు చూస్తున్నారు.
నీకు అట్లా ఉన్నది. పార్టీ వేరే అయింది కదా. నువ్వు చెప్పాలి కదా ఫస్ట్.
ఇక్కడ ఉన్న వ్యక్తులందరూ కూడా సమాజ హితం కోసం ఏదో ఒక రకంగా ఎవరికి ప్రజలకు ఎంతో కొంత సేవ చేయాలనే దృక్పథంతో ముందుకు రావడం జరుగుతుంది.
మాజీ అని చెప్తాను కదా, ఉండకపోతే మాజీ అని
వాళ్ళని ఆదరించి ఇందులో ఎవరు గొప్ప వాళ్ళు ఏందని ప్రజలు నిర్ణయించి ఒకరిని నిర్ణయం చేసుకొని మంచి వాళ్ళను మనం ముందుకు తీసుకెళ్దామని ఆకాంక్షించడం కోరుకుంటున్నాం.
ఫస్ట్ చెప్పాలి నువ్వు.
Thank you.